ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం కొనిజర్ల, ఎన్కూర్, సత్తుపల్లి, తల్లాడ మండలంలో రైతులు అత్యధికంగా వరి పంట సాగు చేస్తున్నారు. పలుచోట్ల ఎండు తెగులు బెడద ఎక్కువగా కనిపిస్తుండటంతో రైతులు దిగులు చెందుతున్నారు. ఎంత ఖరీదు మందులు పిచికారీ చేసినా ఫలితం దక్కటం లేదని అన్నదాతలు వాపోతున్నారు. ఎకరాకు సుమారు 35 నుంచి 40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టామని, పంట చేతికి వచ్చే సమయంలో తెగులు సోకి తీరని నష్టాన్ని కలిగిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి ఎండు తెగులు సోకిన పంటలను సర్వే చేయించి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
ప్రస్తుతం వరి ఎండు తెగులు వచ్చి ఎండిపోవటం జరుగుతుంది. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అనుకూలించడం, తేమ వాతావరణం ఉండటం వల్ల వైరస్లు వచ్చి ఎండు తెగులు రావటం వల్ల అనుకున్నంత ఆశించిన స్థాయిలో దిగుబడి అనేది రాకపోవటం వల్ల కౌలు రైతులు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు రైతులను మరియు కౌలు రైతుల్ని ఆర్థికంగా చేయూతనిచ్చి వారిని ఆదుకోవాలని, రైతుకి వెన్నుముకగా ఉండాలని నా యొక్క సమస్యను మీకు తెలియజేస్తున్నాను.
ఇది రామస్వామిపురం గ్రామం. నేను నున్న వెంకటేశ్వర్లు, కొణిజర్ల మండలం. నేను 2 ఎకరాలు పొలం వేశాను. అధిక వర్షాల వలన తాటాకు తెగుళ్ళు వచ్చినాయి. పొట్ట దశలో ఉంది వరి. మాకు సరైన దిగుబడి రాదు. అందుట్లో ఈ గవర్నమెంట్ వలన యూరియా కూడా కొరత బాగా ఏర్పడది. మేము యూరియా కూడా వేయలేకపోతున్నాం. మాకు దిగుబడి బాగా తగ్గిపోయింది. అసలు ఇప్పుడు పొట్ట దశలో ఉంది కాబట్టి మాకు దిగుబడి రాదు. మాకు గవర్నమెంట్ ఆదుకోవాలి. 40 ఏళ్ళ దాకా పెట్టాం, మాకు మొత్తం లాసే.